అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే డౌన్ అవుతుందని ఆ అమౌంట్ తీసుకొచ్చి గోల్డ్లో పెడుతున్నారు. ఇది కరెక్ట్ అంటారా?
పడిపోతుంది అంటే గనక it is a good sign. అంటే మనం మార్కెట్లో ఎంటర్ అవ్వడానికి కరెక్ట్ టైం అని అర్థం.
ఓకే.
స్టాక్ మార్కెట్లు ఎన్నిసార్లు పడ్డాయో తెలుసా?
గవర్నమెంట్ మన పర్సనల్ గోల్డ్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అనేది బయట వినిపిస్తుంది.
మనది ప్రజాస్వామ్యం. మన నాయకులను ఎన్నుకుంటున్నాం, నాయకులు మనల్ని ఎన్నుకోవట్లేదు.
రైట్.
రైట్? రాజరికం కాదమ్మా.
ఇప్పుడు మనం ఒక గోల్డ్ సేల్ చేస్తాం మేడం, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే అమ్మేస్తాం కదా, అప్పుడు మనం గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేయాల్సి వస్తుందా?
ఖచ్చితంగా పే చేయాలమ్మా. అది కూడా సేమ్ మన దగ్గర ఎంత టర్మ్ ఉంచుకున్నాము అన్న దాన్ని బట్టి.
ఓకే.
బిలో త్రీ ఇయర్స్ అనుకో, షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అని వేస్తారు.
Hi madam.
Hi Ramya.
మార్కెట్లో ఇప్పుడు గోల్డ్ రేట్ చూసుకుంటే ఒక తులం ఒక లక్ష టచ్ అవ్వచ్చు అని కొంతమంది అంటున్నారు, లేదు అది పడిపోయి సిక్స్టీకే రావచ్చు అని కొంతమంది అంటున్నారు. అంటే గోల్డ్ రేట్ పెరగొచ్చు అంటారా, తగ్గొచ్చు అంటారా?
Investments are subject to market risk అని ఎప్పుడైనా విన్నావా?
ఎస్.
గోల్డ్ అన్నది మన ఒక ఇన్వెస్ట్మెంట్. సో అది మార్కెట్ని బట్టి పెరగచ్చు, తగ్గచ్చు.
ఎస్, right. ఓకే.
కానీ మనం ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు షార్ట్ టర్మ్లో ఎప్పుడు చూడకూడదమ్మా.
రైట్.
అంటే నేను ఇవాళ పెడితే రేపుటికి పెరిగిపోద్దా, ఎల్లుండికి పెరిగిపోద్దా అని చూసుకోకూడదు. లాంగ్ టర్మ్లో ఎక్కడుంది అని చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక ఇల్లు కొన్నావు అనుకో, వన్ మంత్ తర్వాత మళ్ళీ ఆ ఇంటి రేట్ పెరిగిందని ఎంక్వైరీ చేస్తావా?
లేదు.
ఎంత టైం వెయిట్ చేస్తాం జనరల్గా?
జనరల్గా ఒక టెన్ ఇయర్స్ లేకపోతే five years.
At least minimum one two years wait చేస్తాం, అది పెరిగిందా తగ్గిందా అని.
ఎస్.
ఓకే, అలాగే ఎనీ ఇన్వెస్ట్మెంట్స్ మనము లాంగ్ టర్మ్లో చూడాలి.
ఓకే.
ఓకే, సో మినిమం నువ్వు అన్నట్టుగా ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్లో పెరుగుతుందా తగ్గుతుందా అన్నది మాత్రం మనం చూసుకుని ఇన్వెస్ట్ చేయాలి.
నెక్స్ట్ మేడం, ఇప్పుడు మనకి స్టాక్ మార్కెట్ అయితే చాలా డౌన్ ఉంది. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ అన్నారు కాబట్టి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే డౌన్ అవుతుందని ఆ అమౌంట్ తీసుకొచ్చి గోల్డ్లో పెడుతున్నారు. ఇది కరెక్ట్ అంటారా?
ఎప్పుడు ఒకటే గుర్తుపెట్టుకో రమ్య, పడిపోతుంది అంటే కనుక it is a good sign. అంటే మనం మార్కెట్లో ఎంటర్ అవ్వడానికి కరెక్ట్ టైం అని అర్థం.
ఓకే.
స్టాక్ మార్కెట్లు ఎన్నిసార్లు పడ్డాయో తెలుసా? Many times.
Yes yes
చాలా స్కామ్స్ అయినప్పుడు, మొన్న కోవిడ్ టైంలో విపరీతంగా పడిపోయింది.
yes.
ఆ టైంలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు మంచి రిటర్న్స్ చూసారు. స్టాక్ మార్కెట్ అన్నది మార్కెట్ కండిషన్స్ని బట్టి పెరుగుతుంది, తగ్గుతుంది. కానీ లాంగ్ టర్మ్లో చూస్తే కనుక ఎప్పుడు అప్వర్డే ఉంటుంది.
ఓకే.
ఓకే, సో మనకి మంచి ఛాన్స్ వచ్చింది అని మనం నిజంగా స్మార్ట్ ఆర్ ఇంటెలిజెంట్ ఇన్వెస్టర్ అయితే కనుక we will enter into the stock market.
Down ఉన్న టైంలో.
ఎగ్జాక్ట్లీ.
రైట్.
నాకు తెలిసిన ఒక ఆయన కోవిడ్ టైంలో ఇన్వెస్ట్ చేశారమ్మా. ఒక్క share three rupees four rupees ఉన్న షేర్, do you know, అది పెరిగి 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 ఆయనకి బోనస్ షేర్స్ ఇచ్చింది, డివిడెండ్స్ ఇచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఆ share value five thousand above ఉంది.
బా.
ఇది మార్కెట్ ఎంత పడిపోయినా కూడా ఆ share value five thousand above ఉంది. ఓకే, సో చాలా రిటర్న్స్. అతను పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా వెనక్కి తీసేసుకున్నాడు, దాని మీద డివిడెండ్స్ ఎంజాయ్ చేశాడు, ప్రాఫిట్స్ ఎంజాయ్ చేశాడు. ఫైనల్లీ ఏవైతే బోనస్ షేర్స్ ఇచ్చినాయో ఆ షేర్స్ క్రోర్స్లో ఉన్నాయి.
హ్యూజ్.
యా, సో అందుకని ఎప్పుడైతే డౌన్ అవుతుందో అప్పుడు మనం ప్యానిక్ అయిపోయి ఉన్నా అమ్మేసుకోకూడదు. ఇప్పుడు For example gold rate పెరగడానికి బదులు పడింది అనుకో, నీ దగ్గర ఉన్న గోల్డ్ మార్కెట్లో తీసుకెళ్ళి అమ్మేస్తావా?
Okay. No.
The same rule applies for stock market also.
Okay.
So చాలామంది జనాలు ప్యానిక్ అయిపోతున్నారు, పడిపోతుంది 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 అని. ఒక్కసారి తీసుకెళ్ళి పెట్టద్దు, కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్ చేయండి.
మేడం, ఇప్పుడు మనకి ఈ మధ్య ఒక విషయం అయితే ట్రోల్ అవుతుంది. ఏంటంటే మన దగ్గర ఉన్న గోల్డ్ అంటే మన లాకర్స్ని పగలగొట్టి మరి గవర్నమెంట్ మన గోల్డ్ని మన పర్సనల్ గోల్డ్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అనేది బయట వినిపిస్తుంది. అంటే మన దగ్గర అసలు ఎంత గోల్డ్ ఉండొచ్చు మన దగ్గర పర్సనల్గా?
అసలు ఫస్ట్ థింగ్ మనది ప్రజాస్వామ్యం.
ఎస్.
మనం నాయకులను ఎన్నుకుంటున్నాం, నాయకులు మనల్ని ఎన్నుకోవట్లేదు.
రైట్.
రైట్? రాజరికం కాదమ్మా. అమానుషంగా వచ్చేసి మన లాకర్లన్నీ బద్దలు కొట్టేసి, మన ఇళ్లల్లోకి వచ్చేసి అన్ని బద్దలు కొట్టేసి బీరువాళ్ళు తీసుకెళ్ళిపోయే రైట్ లేదు. మైట్ బి రైట్ అన్ను, అంత సాహసం కూడా గవర్నమెంట్ చేయదు.
ఎస్.
Because ఇది ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళకి సెన్సిటివ్గా టచ్ అయి ఉన్న ఏరియా, పర్టికులర్గా లేడీస్.
Yes. ఎస్.
ఓకే, మన నగలు ఏదైనా అవసరానికి బ్యాంక్లో తాకట్టు పెట్టి లోన్ తీసుకోవాల్సి వచ్చింది అనుకో, మొగుడిని రోజుకి ముప్పై సార్లు చెప్తాం, నా గోల్డ్ అంతా బంగారం అంతా తీ
అవును, ఖచ్చితంగా అదొక ఎమోషన్ ఎమోషన్ మేడం.
ఎగ్జాక్ట్లీ నా గోల్డ్ అంతా బ్యాంక్లో పెట్టావు, నా గోల్డ్ అంతా బ్యాంక్లో పెట్టావు.
ఎస్.
ఫర్ ఎగ్జాంపుల్ లోన్ పెట్టకపోయినట్టయితే ఇంట్లో పెట్టుకుంటామా? లాకర్లోనే పెడతాం.
ఖచ్చితంగా.
Instead of keeping in locker, bank వాళ్ళు సేఫ్గా, ఇంకా they are more liable.
Yes.
Bank లాకర్లో ఏం పెట్టుకున్నా ఎవరికి తెలియదు.
అవును.
బట్ గోల్డ్ వాళ్ళకి ఇచ్చాము అంటే అగైన్ తిరిగి సేఫ్గా మనకు అప్పచెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే.
ఎస్.
అండ్ తక్కువ రేట్కి మనకి లోన్స్ దొరుకుతాయి.
ఓకే.
సో ఇది చాలా sensitive area.
Yes.
So anything మన దగ్గర ఉన్న గోల్డ్కి అసలు ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది అని లెక్కలు చెప్పాల్సిన అవసరం డెఫినెట్గా ఉంటుంది.
ఉంటుందా? ఓకే.
నువ్వు అన్నట్టుగా గోల్డ్ హ్యాండ్ ఓవర్ చేసేసుకోదు, బట్ they might ask, మీ దగ్గర ఎంత గోల్డ్ ఉందో డిక్లేర్ చేయండి, అది ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అని అడగచ్చు.
ఓకే. అంటే ఎంత అమౌంట్ అంటే ఒక టెన్ ల్యాక్స్ అబోవ్ ఉంటేనా లేకపోతే ఒక ఫైవ్ ల్యాక్స్ అబోవ్?
ఎప్పుడు ల్యాక్స్లో కొలవమ్మ. మనకి యాక్చువల్గా ఇన్కమ్ ట్యాక్స్ చట్టం ఉంది కదా, సో దాంట్లో కొన్ని రూల్స్ ఉన్నాయి.
ప్రతి వివాహిత మహిళ అంటే మనం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఏ లెక్కలు చెప్పకుండా మన దగ్గర ఉంచుకోవచ్చు.
ఓకే
ఓకే, ఏ రూపంలో అయినా కానీ, అది biscuit అవ్వచ్చు, కాయిన్ అవ్వచ్చు, జ్యువెలరీ అవ్వచ్చు.
right రైట్
అదే అవివాహిత మహిళ ఉందనుకోండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్.
ఓకే
జెంట్స్కి అయితే అలాంటివి ఏం లేవు, ఎందుకంటే వాళ్ళకి ఏం లైసెన్స్లు ఏమి ఉండవు కదా, అందుకే ఎప్పుడైనా వాళ్ళ దగ్గర హండ్రెడ్ గ్రామ్స్ ఉంచుకోవచ్చు.
ఎస్ ఓకే
సో దీనికి ఎలాంటి బిల్లులు చూపించాల్సిన అవసరం లేదు. ఒకవేళ దానికంటే ఎక్కువ ఉంటే, నా దగ్గర వన్ కేజీ గోల్డ్ ఉంది, I'm answerable.
Okay okay
ఎలా వచ్చింది? నా marriage టైంలో మా అమ్మ వాళ్ళు పెట్టుండొచ్చు, మా అత్తవారు పెట్టుండొచ్చు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా పెట్టుండొచ్చు. సో ఎవరికైనా గోల్డ్ ఇచ్చే ఉద్దేశం ఉంది అనుకోండి, అప్పుడు తీసేసుకోండి.
మేడం, నాకు ఊహ తెలిసినప్పటి నుండి గోల్డ్ అయితే ఎప్పుడు పెరుక్కుంటే వచ్చింది, తగ్గినట్టయితే నేను ఎప్పుడూ చూడలేదు. సేమ్ వేలో ఇప్పుడు కూడా తగ్గే అవకాశం ఉందంటారు అసలు?
గోల్డ్ అన్నది ఒక ప్రీషియస్ మెటల్ అమ్మ, ఒక రేరెస్ట్ మెటల్.
ఎస్,
మనం ఈవెన్ మనుషులను కూడా గోల్డ్తో కంపేర్ చేస్తాం.
అవును, బంగారం. ఎస్,
ఎస్, మనకు బాగా ఇష్టమైన వాళ్ళని they are వెరీ ప్రీషియస్ అని చెప్పడానికి మనం బంగారం అని యూజ్ చేస్తాం.
అవును, రైట్.
సో గోల్డ్ రేట్ నువ్వు లాంగ్ టర్మ్లో చూసుకున్నట్టయితే ఎప్పుడు పెరిగే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఒక్కసారి హండ్రెడ్ ఇయర్స్ రిటర్న్ నువ్వు చూసినట్టయితే ఎంత ఉంది?
ఓకే
Nineteen twenty five.
Okay
ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం కదా, నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో అరౌండ్ ఎయిటీన్ రూపీస్ ఉంది.
ఎస్, eighteen rupees eighteen rupees.
Yes,
Okay okay, అవును, రైట్.
ఇప్పుడు చాక్లెట్ కూడా రావట్లేదు కదా. ఓకే, ఎయిటీన్ రూపీస్ పెట్టి నువ్వు కొనుక్కున్నట్టయితే కనుక eighty thousand దాటింది.
Eighty thousand. Eighteen ఎక్కడ, ఎయిటీ థౌసండ్ ఎక్కడ?
ఎస్, ఎగ్జాక్ట్లీ, రైమింగ్ సింక్ అయింది కదా.
Yes.
Hundred ఇయర్స్కి అంత పెరిగింది వాల్యూ లాంగ్ టర్మ్లో. బట్ నువ్వు అప్పుడు నైన్టీన్ ట్వంటీ ఫైవ్ నుంచి ఆల్మోస్ట్ నైన్టీన్ థర్టీ వన్ వరకు పెద్దగా పెరగలే.
ఓకే,
నైన్టీన్ థర్టీ టూలో ట్వంటీ త్రీ రూపీస్ అయింది. ఓకే, అట్లాగే నాకు బాగా గుర్తు, టూ థౌజండ్ ట్వెల్వ్లో థర్టీ వన్ థౌజండ్ అయింది ten Grams gold.
thirty one thousand.
అప్పుడు నా పెళ్ళయింది,
ఓకే, అందుకే మీకు బాగా గుర్తుంది.
బాగా గుర్తుంది.
ఓకే,
ఎందుకంటే టూ థౌజండ్ లెవెన్లో ట్వంటీ సిక్స్ థౌజండే ఉంది, టెన్లో ఎయిటీన్ థౌజండే ఉంది, కానీ సడన్గా పెరిగిపోయింది, హ్యూజ్గా పెరిగింది.
హ్యూజ్గా. ఎస్,
కాకపోతే ఏంటంటే మన వాళ్ళు కొంచెం ముందు జాగ్రత్తగా అమ్మాయి పుట్టిందంటే ఎవ్రీ ఇయర్ కొంత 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 బిల్డ్ చేసుకుంటూ వెళ్ళిన మూల మాకు ఒక్కసారి అంత బర్డెన్ పడలేదు.
సేవ్ చేస్తాం. ఓకే,
బట్ కొన్ని ఈ లైసెన్సులు అవి తీసుకుంటాం కదా, సో అది అప్పుడే తీసుకుంటాం కాబట్టి బాగా గుర్తుంది.
అవును.
ఓకే.
అగైన్ టూ థౌజండ్ సెవెంటీన్లో మా తమ్ముడు పెళ్ళయింది.
ఓకే, అప్పుడు ఎలా ఉంది మేడం?
అప్పుడు ట్వంటీ నైన్ థౌసండే ఉంది.
మీరు బాగా అప్సెట్ అయి ఉంటారు.
నేను ఇంకా కొనుక్కున్నాను.
మీకు థర్టీ త్రీ థౌసండ్ ఉంది మీ మ్యారేజ్ అప్పుడు.
Thirty one thousand ఉంది.
Thirty one thousand down అయింది.
మా తమ్ముడు marriage twenty nine thousand change ఉంది, డౌన్ అయింది in fact.
Yes.
So almost ఎన్ని ఇయర్స్ గ్యాప్? ట్వెల్వ్లో నా మ్యారేజ్, మా తమ్ముడు మ్యారేజ్ సెవెంటీన్లో.
ఎస్.
ఫైవ్ ఇయర్స్కి తగ్గింది, పెరగలేదు. బట్ ఈ రోజు అదే గోల్డ్ ఎయిటీ థౌసండ్ దాటేసింది.
మళ్ళీ పీక్స్కి వెళ్ళిపోయింది. ఎస్.
సో ఇక్కడ ఒక్కటే మనం అబ్జర్వ్ చేయాల్సింది, ఏదో పడిపోయింది కదా, పెరిగిపోయింది కదా అని కాదు, మనకి అవసరం ఉందా లేదా.
రైట్.
అవసరం ఉంటే ఎంతైనా పెట్టాలి. బట్ కొంచెం కొంచెం కొనుక్కుంటూ వెళ్ళినప్పుడు ఒక్కసారి బడ్డని పడదు, అది పెరిగినా తగ్గినా. లైక్ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ అనొచ్చు.
ఓకే.
మనకి గోల్డ్తో చాలా ఎక్కువ రిలేషన్ కదా మనకి, పెళ్ళిళ్ళైనా పేరెంటల్ అయినా దేనికైనా గిఫ్ట్లైనా వి ప్రిఫర్ గోల్డ్.
అవును. చిన్న చిన్న ఐటమ్స్ అంటే ఓకే మేడం, ఇప్పుడు చైన్ ఇలాంటివి. కానీ మన దగ్గర పెద్ద పెద్దవి కూడా ఉంటాయి కదా, వాటితో వాటినైతే నాకు లోన్ తీసుకోవాలని అయితే ఇంట్రెస్ట్ లేదు. దాంతో నాకేమైనా ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉందమ్మా.
ఓకే.
మన గవర్నమెంట్ దీనికోసం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో గోల్డ్ మానిటైజేషన్ స్కీమ్ అని ఒకటి తీసుకొచ్చింది.
Gold monetization scheme. Okay.
Yes. ఇదేంటి అంటే మన దగ్గర గోల్డ్ ఉందనుకోండి, డిపాజిట్ చేయాలి బ్యాంక్స్లో, ఎనీ బ్యాంక్ మన ఇష్టం.
ఓకే.
డిపాజిట్ చేస్తే దానికి వాళ్ళు వాల్యూ డిసైడ్ చేస్తారు. అంటే మనం క్యాష్ ఎలా డిపాజిట్ చేస్తున్నాం ఫిక్స్డ్ డిపాజిట్ కోసం, అలా మనం గోల్డ్ని కూడా డిపాజిట్ చేస్తాం.
Yes. ఇది చాలా మందికి తెలిసి ఉండదు.
చాలా మందికి తెలియదు.
ఎస్.
గవర్నమెంట్ చాలా ట్రై చేస్తుంది దీన్ని అవేర్నెస్ తీసుకురావాలి అని. Because మనం ఎవ్రీ ఇయర్ చాలా గోల్డ్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అమ్మా. కానీ మన ఇండియాలో ఉన్నంత గోల్డ్ వరల్డ్లో నాకు తెలిసి ఇండివిజువల్స్ దగ్గర ఎక్కడా ఉండదు. If you see U S, మనం రిచ్ కంట్రీ రిచ్ కంట్రీ అంటాం.
yes.
యుఎస్ గవర్నమెంట్ దగ్గర above eight thousand tons gold ఉంది యుఎస్ గవర్నమెంట్ దగ్గర.
ఓకే. గవర్నమెంట్ దగ్గర.
బట్ సిటిజన్స్ దగ్గర they don't prefer gold.
ఓకే.
అంత ఇన్వెస్ట్ చేయడానికి కానీ పెట్టుకోవడానికి కానీ అంత ఇంట్రెస్ట్ చూపించరు. బట్ మనకి తరతరాల నుంచి గోల్డ్ పెట్టుకోవడం ఒక అలవాటు, ఇష్టం.
కల్చర్ అలవాటు అయిపోయింది. Yes. ఎస్.
సో మనం బాగా ఇన్వెస్ట్ చేస్తాం. దాన్ని అసలు ఎంత ఉంది, ఎవరి దగ్గర ఉంది, లెక్కల్లో లేని బ్లాక్ మనీ ఎంత ఉంది, అదంతా దాన్ని వెలికి తీసే ప్రయత్నం అయితే గవర్నమెంట్ ఖచ్చితంగా చేస్తుంది.
ఓకే.
బట్ లీగల్గా మనం సంపాదించాము, ఎవ్రీథింగ్ is legal, మన దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి అంటే ఎలాంటి భయము ఉండదు. దాన్ని ధైర్యంగా బ్యాంక్లో డిపాజిట్ చేసి దాని మీద మనం ఇంట్రెస్ట్ కూడా సంపాదించవచ్చు.
అంటే మనకి ఎంత ఇంట్రెస్ట్ ప్రాఫిట్ రావచ్చు మేడం?
మనం ఎంతైతే గోల్డ్ పెడుతున్నామో దాన్ని వాల్యూ చేస్తారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఒక one crore worth of gold ఉందనుకోండి, ఆ one crore worth of gold వాళ్ళ దగ్గర డిపాజిట్ చేస్తే టర్మ్ అడుగుతారు, మీరు వన్ ఇయరా, టూ ఇయర్సా, త్రీ ఇయర్సా, ఫైవ్ ఇయర్సా, సెవెన్ ఇయర్స్.
okay. ఓకే.
సో దాని మీద around two two point five అట్లా ఉంది
అంటే మళ్ళీ మధ్యలో మనం తీసుకోవద్దు అవ్వదు.
మోస్ట్లీ వాళ్ళ కమిట్మెంట్. అంటే దీనికి రీజన్ ఏంటి అంటే ఆర్బీఐ ఈ మధ్య if you observe చాలా గోల్డ్ కొంటుంది.
ఓకే.
Because dollar rate చూస్తే పెరిగిపోతుంది, రూపీ పతనం అవుతుంది.
ఎస్
సో దానికి హెడ్జింగ్ కోసం గోల్డ్ కొంటుంది.
ఎస్
సో అదే మనం బ్యాంక్స్ దగ్గర డిపాజిట్ చేస్తామంటే it's as good as government's gold అన్నట్టుగా ఉంటుంది.
ఇప్పుడు మనం ఒక గోల్డ్ సేల్ చేస్తాం మేడం, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే అమ్మేస్తాం కదా, అప్పుడు మనం గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేయాల్సి వస్తుందా?
ఖచ్చితంగా పే చేయాలమ్మా. అది కూడా సేమ్ మన దగ్గర ఎంత టర్మ్ ఉంచుకున్నాము అన్న దాన్ని బట్టి.
ఓకే
బిలో త్రీ ఇయర్స్ అనుకో, షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అని వేస్తారు.
ఓకే
అబోవ్ త్రీ ఇయర్స్ అయితే కనుక లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటాం.
ఓకే
సో దీనికి ట్యాక్స్ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్కి ఇండెక్సేషన్ బెనిఫిట్ ఉంటుంది, అంటే ఇన్ఫ్లేషన్కి అడ్జస్ట్ చేస్తాం. చాలా మంది దీన్ని నెగ్లెక్ట్ చేస్తారు. దాన్ని నెగ్లెక్ట్ చేయడం మంచిది కాదు. ఎనీథింగ్ మనం కొన్నా అమ్మినా we have to report to the government.
okay
అప్పుడు ఎలాంటి రిస్క్ ఉండదు, ఎవరు వచ్చి మన దగ్గర ఏం లాక్కెళ్ళిపోయేది కూడా ఉండదు.
thank you madam.
Thank you very much, Ramya.